ఆత్మలింగము ఇచ్చిన శివుడు. ఈ స్టోరీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విఘ్నేశ్వరుని పూజించకుండానే రావణ బ్రహ్మ కైలాసం పోయి శివాత్మలింగం అడిగాడు. శంకరుడు తన ఆత్మలింగం ఇచ్చి, రావణ, దీనిని నేల మీద పెట్టినచో తిరిగి నీకు రాదు, జాగ్రత్తగా లంకకు చేర్చుమని నిజం చెప్పాడు. అయితే రావణుడు ఆత్మలింగం తీసుకొని పాదచారి అయి తిరిగి పోవుచుండగా ప్రాతకాల సంధ్యా సమయమైనది. అయితే ప్రక్కనున్న పిల్లవానిని పిలిచి వాని చేతికి ఆ లింగమునిచ్చి స్నానానికి పోయాడు రావణుడు. ఆ బాలుడు మరెవరో కాదు, వినాయకుడే. రావణుడు తన్ను పూజింపలేదనిన కోపంతో లింగాన్ని క్రింద పెట్టేశాడు వినాయకుడు. తరువాత లంకేశ్వరుడు వచ్చి ఎంత ప్రయత్నించినా లింగం కదలకపోగా మరింత పెరుగుతుంది. చివరకు రావణుడు నిరాశ చెంది లింగం ముందు ప్రాణార్పణం చేయడానికి సిద్ధమైనాడు. అయితే వెంటనే శివుడి దర్శనమిచ్చి, భక్తాగ్రాని రావణ బ్రహ్మ, ప్రతిష్టగా నేనిక్కడనే ఉంటాను. నీవు ప్రతిదినము ఇక్కడికే వచ్చి నన్ను పూజిస్తుండు. ముంది గోర్ణమున వైద్యనాథలింగమను పేరు ప్రసిద్ధిగాంచనున్నదని చెప్పాడు. ఆ విధంగా గోకర్ణ క్షేత్రం వెలిసింది. గోకర్ణంనకు మరి ఒక పేరే భూకైలాసము. ఇప్పుడు మనం చూస్తున్న ఈ చిత్రము స్వయంగా ఆ పరమశివుడు రావణ బ్రహ్మకు ఇచ్చిన ఆత్మలింగం. ఆ విధంగా గోకర్ణ క్షేత్రమున వెలసింది. నమఃశివాయ.